idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ఇప్పుడు తూర్పు సూడాన్లో జరిగినటువంటి ఈ గనుల ప్రమాదం ఏదైతే ఉందో, బంగారు గనుల ప్రమాదం ఒక హాట్ టాపిక్గా మారిపోయింది. సహజంగా లేడీస్కి బంగారం అన్నా కూడా, బంగారు ఆభరణాలన్నా కూడా, తిండి బట్టా కన్నా కూడా లేడీస్ ఎక్కువగా, ఆడవారు ఎక్కువగా ఇష్టపడే ఆభరణాలు ఒక ఇదైనా ఏదైనా ఉంది అంటే మాత్రం అది బంగారం మాత్రమే. ఈ బంగారం తయారీ విధానంలోనూ వెలికి తీసే విధానంలోనూ చాలా చాలా కష్టాలు ఉంటాయి. అదొక పెద్ద ప్రాసెస్ అని చెప్పాలి. చాలా దేశాలలో కూడా ఈ బంగారానికి ఉన్న డిమాండ్ అంతా ఇంత కాదు. ముఖ్యంగా భారతదేశం లాంటి దేశాలలో అయితే మాత్రం మధ్యతరగతి వాడికి బంగారం అనేది ఒక ఆస్తి. ఆర్థికంగా బలపడడానికి, లేకపోతేనో ఆభరణాలుగా ధరించడానికి, ఇన్వెస్ట్మెంట్, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ చేసి తక్కువ ఉన్నప్పుడు కొనుక్కోవడం, ఎక్కువ ఉన్నప్పుడు అమ్మేసుకోవడం లాంటి ట్రేడ్ మార్కెటింగ్ కూడా చేస్తూ ఉంటారు. సరే, బంగారానికి ఒక సొసైటీలో అయితే మాత్రం ఫస్ట్ ప్లేస్ ఉంది. ముఖ్యంగా లేడీస్ విషయానికి వస్తే మాత్రం అత్యంత హై స్థాయి అన్నమాట ఇది. అటువంటి చిన్నపాటి చిన్న చిన్న మూలికల దగ్గర నుంచి వెలికి తీసి ఒక ఆభరణం తయారు చేసేంత వరకు కూడా దాంట్లో ఉన్న కష్టము, దాన్ని వెలికి తీసే మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కష్టం అయితే అవర్ణనాతీతం. అసలు ఎవరూ ఊహించం. మనలాంటి వాళ్ళు అయితే ఇల్లు అసలు పని చేయం కూడా. బొచ్చుడంత మట్టి అంటే ఒక ఎంత మట్టి తీస్తేనో దాన్ని సాన్ ఇది చేయగా, ఫిల్టర్ చేయగా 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 దాంట్లో నుంచి కొంచెం పాటి ఒక గుప్పెడు కూడా దొరకదు, ఒక చిటికెడంత బంగారం బయటకు వస్తుంది. ఆ బంగారాన్ని మళ్ళీ శుద్ధి చేసి కరిగించి పోగు చేసి వాటిని బిస్కెట్స్ గాను ఒక రకరకాలుగా తయారు చేయడానికి ఒక లాంగ్ ప్రాసెస్ ఇది. ఈ ప్రక్రియ నిరంతరం జరుగుతూనే ఉంటుంది బంగారు గనుల్లో. ముఖ్యంగా తూర్పు సూడాన్ లాంటి ప్రాంతాల్లో అయితే కనుక అక్కడ కూలీలు ఈ బంగారు గనుల్లోకి వెళ్ళడం, గనులు తవ్వకాల్లో మనం ఎట్లయితే బొగ్గు గనుల్లోకి వెళ్ళి కార్మికులు తవ్వుతారో సేమ్ అదేవిధంగా ఇంకా చెప్పాలి అంటే మాత్రం అసలు ఇక వాళ్ళకి ఒక రకమైనటువంటి నరకమే అది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే, స్మగ్లింగ్ ప్రాంతాల్లో అయితే మాత్రం బంగారం వెలికి తీసే ప్రాంతాలలో చేసే కార్మికుల కష్టం మనమైతే ఒక గంట ఒక నిమిషం కూడా ఉండం అక్కడ, అంత ఇదిగా ఉంటుంది. అయితే రీసెంట్గా జరిగినటువంటి ఈ బంగారపు గనుల్లో జరిగిన ప్రమాదంలో చనిపోయిన కార్మికుల సంఖ్య చెప్పలేనిదనమాట. బయటికి కనిపించే వాళ్ళందరూ కూడా బతికున్నారు, బతికున్న వాళ్ళందరినీ పక్క తీసి వీళ్ళు బతికున్నారు, బతికిలే కనిపించిన వాళ్ళు కొండల కింద, ఆ మట్టి కింద, ఆ తవ్వకాల కింద పడిపోయిన వాళ్ళందరూ కూడా ఇక చనిపోయినట్టే లెక్క. ఇది పరిస్థితి. బంగారం వెలికి తీసే కార్మికుల పరిస్థితి ఇలా ఉంటుంది. ఈ ప్రమాదం ఇంకా ఎలా జరిగింది ఏంటనేది పక్కన పెట్టేస్తే దాన్ని తవ్వకాలు తీయడానికి కూడా హై మెషినరీ ఉండదు ఇటువంటి గనుల్లో. ముఖ్యంగా మనలాంటి దేశాల్లో అయితే కనుక ఒక టెక్నాలజీ ఉంటుంది, దాన్ని వెలికి తీయడానికి సంబంధించినటువంటి పరికరాలు కూడా ఉంటాయి. కానీ ఇటువంటి దేశాల్లో ప్రదేశాల్లో అయితే ఆ గనుల ప్రమాదం జరిగినప్పుడు బతికున్నవాడే లెక్క, కనిపించిన వాడు చనిపోయినట్టే. అది పరిస్థితి. అంత ఘోరంగా ఉంటుంది, అంత భయంకరంగా ఉంటుంది. మనం ధరించే బంగారంగా మెరిసి మెరిసిపోయే ఆభరణం వెనక దాగి ఉన్న ఒక చీకటి బతుకులేవి. నిజంగా చెప్పాలి అంటే మనం చక్కగా వెళ్ళి షాప్కి వెళ్ళిపోయి మన దగ్గర ఆర్థిక స్తోమత ఉంటే, డబ్బులు ఉంటే హ్యాపీగా వెళ్తాం, డబ్బులు కడతాం, బంగారం కొనుక్కొని వస్తాం. కానీ ఆ బంగారాన్ని వెలికి తీసే ప్రక్రియలో కష్టపడే కార్మికుల జీవితాలు కనుక చూస్తే మాత్రం నిజంగా మనం బంగారం కొనాలా వద్దా అనే ఆలోచనకు వస్తాం. అటువంటి జీవితాలు నిజంగా ప్రమాదం అయితే చాలా దురదృష్టకరం. ఎంతమంది ఇంకా మరణించారు, ఎంతమంది బతికున్నారు అనేది అధికారిక లెక్కలైతే ఇప్పటివరకు ప్రకటించినప్పటికీ కూడా అక్కడ జరిగినటువంటి ఈ గనుల ప్రమాదంలో జరిగిన మృతి చెందిపోయిన పదకొండు మంది చనిపోయారు ఇప్పటివరకు అయితే మాత్రం. ఇంకా ఎంతమంది చనిపోయారు, ఇంకా ఎంతమంది దాంట్లో కూరుకుపోయి ఉన్నారు, బతికుండిపోయి ఇంకా రక్షణ కోసం ఎదురు చూస్తున్నారో తెలియని పరిస్థితి. ఇది తూర్పు సూడాన్ బంగారు గనుల్లో జరిగినటువంటి ప్రమాదం. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్ న్యూస్ కోసం ప్లీజ్ Subscribe idtv.